అలాగే శాలివాహన సంఘం డైరెక్టర్ అయినటువంటి వారిని కూడా వేదిక మీద సగౌరవం అందిస్తున్నాం. మిగతా వాళ్ళని కూడా పిలవలేకపోతున్నందుకు చింతిస్తున్నాం, దాన్ని మన్నించవలసిందిగా కోరుచున్నాం.
ప్రతిపత్తిని పరిరక్షించేందుకు
ప్రతిపత్తిని పరీక్షించేందుకు
ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని.
ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ
కులం ఉంటుంది, కులం వేరే, ప్రతి కులానికి మీద దేవుడు కాపాడతారు. కానీ గుర్తింపు అంటే క్యారెక్టర్ మోస్ట్ ఇంపార్టెంట్. ఈరోజు చాలా మందికి నాయకులు ఉన్నారు, క్యారెక్టర్ కానీ గుర్తించారు, నాయకులు నాయకులు ఉన్నారు. అంటే కులం ముఖ్యం కాదు, క్యారెక్టర్ ముఖ్యం. అలాగే అందరూ కూడా తప్పకుండా కష్టపడితే కులం మతం లేకుండా తప్పకుండా పార్టీ మీకు అండగా ఉంటుంది, తప్పకుండా గుర్తిస్తుంది. ఇకపోతే ఎలక్షన్ రాబోతున్నాయి, తప్పకుండా అంతా కష్టపడాలి, మనం చేసిన కార్యక్రమం చెప్పుకోవాలి. సంవత్సరంలో కూడా మనం ఏదైతే మాట ఇచ్చామో మనం అన్ని కార్యక్రమం చేశాం. తప్పకుండా మన డోన్లో కూడా మనం మాటిచ్చాం, ఇంటిని కొలాస్తే మాటిచ్చాం. ఈ మార్చిలో కూడా ప్రతి ఇంటికి నీళ్ళు బాధ్యత నాది అని చెప్పాను. మరి నేను గెలిచినప్పుడు నేను గెలిచినప్పుడు ఈ డోన్ కాన్స్టిట్యూన్సీలో తాగని నీళ్లు అనేది మాటిచ్చాం మనం. ఐదు వేల టన్నులు పైపు పెండింగ్ ఉన్నాయి. అంటే గెలిచిన రెండేళ్ళు మాట్లాడి ఐదు వేల టన్నులు ఇప్పించి ఈరోజు మొత్తం కూడా అన్ని కూడా కొలా పైపులు అంటే నేను మీకోసం నేను కష్టపడి పైపులు చేశాను. తప్పకుండా మార్చిలో కూడా ప్రతి ఊర్లో తాగి సమస్య చేసి బాధ్యత కూడా మనం తీసుకుంటాం. ఇది ముఖ్యంగా మహిళలకు గుర్తు చేయిస్తాం. మహిళలు మీకు మనకైతే మహిళలకు చాలా ఇంపార్టెంట్. కాదు నీళ్ళు నీళ్ళంటే మహిళలు పనిచేయలేరు. అటువంటి వాళ్ళకు శాశ్వతంగా డోన్లో డోన్ కానీ డోన్ కాన్స్టిట్యూన్సీ కానీ ప్రతి ఇంటికి కొలాల్సిన బాధ్యత ఈ ఇవ్వతున్నాం. తప్పకుండా మీరు గుర్తించేస్తున్నాం. అలాగే రోడ్డు వేస్తున్నాం, కాలువగా రోడ్డు వేస్తుంటాం. రకరకాల సమస్యలు మనం ప్రామిస్ చేసాం, అది కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా కార్యక్రమం కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు మనం ఎలక్షన్ ముందు చెప్పాం, డోన్ పరిస్థితి బాగాలేదు, డోన్ తీసుకొని నంద్యాల వచ్చారు. మనం పుట్టింది కర్నూలు జిల్లాలో, పెరిగింది కర్నూలు పెరిగాము మనం. నంద్యాల కొత్త ప్రాంతం, మనం కర్నూలు అలవాటు సంబంధం లేవు. అదే మాట చెప్పాను నేను, కర్నూలు డోన్ మాత్రం తప్పకుండా కర్నూలు చేస్తాను. ఈరోజు నేను మాట కూడా తప్పకుండా చేస్తాను. ఇది మన అవసరం. ఇది మన బస్సు ఆధారపడలేదు, అంతా కూడా కర్నూలు ఆధారపడ్డాం. నాకు కర్నూలు మనకు నంద్యాల కొత్త ప్లేస్, చాలా ఇబ్బంది. కాబట్టి తప్పకుండా ఏదైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తున్నాం. అలాగే ఉద్యోగాలు కావాలి మనకు, మనకు ఇండస్ట్రీ జోన్ అనౌన్స్ చేశారు.
బలోపేతం చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే ఒక వ్యవస్థని మనకు పెట్టడం జరిగింది. ఆ వ్యవస్థలో మన మన మహానాడులో ఒక్కటే అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు సమాజమే దేవాలయం, మరి వీళ్ళు ఒక్కటే నినాదం ఇచ్చారు, పార్టీ కార్యకర్తలే అధినేతలు పార్టీకి అనేది ముఖ్య నినాదంగా ఈరోజు ఆయన పనిచేస్తూ ఉన్నారు. పార్టీ అధినేతలు మరి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి పార్టీ కట్టుబడి ఉండాలనేదే తెలుగుదేశం పార్టీ యొక్క ధ్యేయం. అందులో భాగంగానే ఈరోజు డోన్ నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులుతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పెద్ద మెజార్టీతో ఇక్కడ ఎన్నికైన మన గౌరవ
నేను పార్టీకి రుణపడి ఉంటానని, పార్టీ కార్యక్రమాలు ఏమిచ్చినా దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనలో మనం కలిసి ఉన్నంతసేపు అంటే మనలో మనము ఖచ్చితంగా కలిసి పనిచేసిన పనిచేస్తే తప్ప ముందుకు పోయడానికి ఏ ఒక్కరితో ఏ ఒక్కరితో సాధ్యం కాని పని. మన తెలుగుదేశం కార్యకర్తలను కానీ లీడర్లు కానీ ప్రతి ఒక్కరూ కలిసి ఉండాలి. మనకు గవర్ రూలింగ్లో ఉంటేనే మనకు వ్యతిరేకత ఎక్కువ, నాకది నీకు ఇదని అది ఇప్పుడు మామూలుగా జరుగుతుంది. రూలింగ్ లేనప్పుడే వాళ్ళు మనం కలిసికట్టుగా ఉండగలుగుతున్నాం. ఇప్పుడు కానీ కలిసి ఉంటేనే ముందుకు రేపు ఎలక్షన్లకు ముందుకు పోగలుగుతామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులైనటువంటి మన డోన్ శాసనసభ్యులు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ పెద్దన్న గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇంతకుముందుకు ప్యాపిలి మండలంగా జనరల్ సెక్రటరీగా చేస్తూ నేను మళ్ళీ ఇప్పుడు నాకు మండల కన్వీనర్గా అవకాశం ఇచ్చినటువంటి కోట్ల కుటుంబానికి వారి యొక్క రుణపడి ఉంటాను. స్థాయి నుంచి యూనిట్, క్లస్టరు, మండల స్థాయిలో ఉన్న లీడర్స్ అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే మనము ఈరోజు విజయం సాధించగలిగాం. ఎందుకంటే ఇప్పుడే మన బేతంచెర్ల మండల అధ్యక్షుడైనటువంటి ఎల్నాగన్న చెప్పడం ఏంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కలిసికట్టుగా ఉన్న మాట వాస్తవమే. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత విభేదాలు ఎక్కువైతున్నాయి. ఆ విభేదాలు తొలగించి మరియు మనం కొత్తగా అంటే అన్ని పద్ధతులు మార్చుకొని అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ప్రతి తెలుగుదేశం కార్యకర్తలు.
ఏ పని అప్పచెప్పినా ప్రజల్లోకి తీసుకుపోతూ ప్రజలని మరింత ముందుకు తెస్తూ వాళ్ళకి పనులు చేస్తూ ఈ బాధ్యతను నెరవేరుస్తానని అందరి ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్యంగా పాత్రికేయులకు, ప్రింట్ మీడియా వరకు నా యొక్క నమస్కారాలు. మా ప్యాపిలి ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, నాకు మా నారా చంద్రబాబు ఆదేశాల ప్రకారము మా డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు, మేమందరం పెద్దాయనగా పిలుచుకున్న వ్యక్తి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి నాకు ప్యాపిలి మండల అధ్యక్షునిగా ఈ పదవి ఇచ్చినందుకు వాళ్ళ కుటుంబానికి రుణపడుతూ, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో చాలా బలంగా ఉన్నారు. ఎన్ని ప్రాంతీయ పార్టీలకు చులకన చూస్తున్నటువంటి కేంద్ర పార్టీ కేంద్ర పార్టీకి ఎక్కడా తలగకుండా బలమైన కార్యకర్తలు తెలుగుదేశం పార్టీని ఎన్ని పార్టీలు వచ్చినప్పటికీ, ఎన్ని వైసీపీ పార్టీలు, ఎన్ని సైకో పార్టీలు వచ్చినప్పటికీ మా తెలుగుదేశం పట్టాన్ని, తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిక. ఇక్కడ ఉన్నటువంటి మాజీ మినిస్టర్ బుగ్గ రాజేంద్ర గారికి ఒక హెచ్చరిక చేస్తున్నాము. వాళ్ళు ఎన్నో ఎన్నో దౌర్భా ఎన్నో దుర్మార్గాలకు పాల్పడి, ఎన్నో దుశ్చర్యలకు పాల్పడి మా కార్యకర్తలు ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కేసులకు భయపడకుండా తెలుగుదేశం కార్యకర్తలు ఎదురొడ్డి ఇక్కడ ముప్పై వేల మెజార్టీ ఉన్న గెలిచినటువంటి బుగ్గ రాజేంద్ర గారిని మేము మా పెద్ద పార్టీ ఆదేశాల ప్రకారం టికెట్ ఇవ్వడంతో ఆయనను ఇక్కడ నుంచి డోన్ నుంచి తరిమి కొడితే ఆయన హైదరాబాద్ లో కూర్చోవడం జరిగింది. అలాంటి తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసినటువంటి ఈ వైసీపీ పార్టీ ఎప్పటికీ మా పార్టీని ఓటమి చెందదని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మా ప్రమాణ స్వీకారానికి వచ్చిన కార్యకర్తలకు, ఓటు పాత్రికేయులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జై తెలుగుదేశం, జై హింద్, జై కోట్ల,
జై కోట్ల, జై కోట్ల, జై కోట్ల.
జై కోట్ల, జై కోట్ల. మేము ఇంత ముందుకు నేను తెలుగుదేశం పార్టీలో నేను ప్యాపిలి మండల జనరల్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. నాకు మా మండలం మీద చాలా పటిష్టత ఉంది. తర్వాత నా యొక్క పనితనాన్ని, నేను యొక్క కార్యకర్తల యొక్క విధానాన్ని చూసి నాకు మళ్ళీ నాకు ఇక్కడ పార్టీలో కన్వీనర్గా పోస్ట్ ఇవ్వడం జరిగింది. రేపు జరగబోయే స్థానిక సమస్యలలో మేము ఎన్నో మేము ప్రతిపక్షంలో ఎన్నో కష్టాలు పడినాం. మా మీద పోటీ చేయకుండా మా యొక్క నామినేషన్ పత్రాలు కూడా గుంజుకోవడం జరిగింది. అయినా పోటీ నిలబడి మా యొక్క వర్గాన్ని నిలబెట్టుకోవడం జరిగినాం. ఎందుకంటే వాళ్ళు మా మీద పోలీస్ యొక్క యంత్రాంగాన్ని ఉపయోగించి మమ్మల్ని ఓటడం జరిగింది. ఈసారి వాళ్ళు పోటీ చేసి నిజాయితీగా మేము వాళ్ళని వాళ్ళలాగా మేము గుంజుకుపోయి నామినేషన్ వేయకుండా అటువంటి దౌర్భాగ్య పరిస్థితి పార్టీ మాకు కలగలేదు. కాబట్టి మా మీద ప్రజల నమ్మకం ఉంది. ఈసారి అన్ని స్థానిక ఎలక్షన్స్ లో ఎంపీటీసీలు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, అన్ని అన్ని గ్రామాల్లో అన్ని పంచాయతీలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తూ ఈ యొక్క గెలుపుని మా యొక్క ఎమ్మెల్యే కోట జయచంద్రప్రకాష్ రెడ్డికి కానుక ఇస్తామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
నమస్కారం, నా పేరు టి రాఘవేంద్ర గౌడ్, డోన్ పట్టణ కన్వీనర్. ఈరోజు ఈ అవకాశం కల్పించిన కోట్ల కుటుంబానికి, సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి, కోట్ల సుజాతమ్మ గారికి, రాఘవేంద్ర రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేము పట్టణ కన్వీనర్గా ఉంటూ ప్రజల్లోని సమస్యలను కానీ, కార్యకర్తల సమస్యలను కానీ పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలను తీర్చే విధంగా పనిచేస్తాను. అదేవిధంగా పట్టణంలో ఉన్న ఎటువంటి మున్సిపాలిటీ సంబంధించిన ఎటువంటి సమస్య నా దృష్టికి వచ్చిన వెంటనే వాటిని ఇప్పటికి కూడా కొన్ని సాల్వ్ చేసినాము. భవిష్యత్తులో కూడా ఇంకా ఎలాంటి సమస్య వచ్చినా కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్లి అవి సాధించేందుకు తెలుసుకెళ్తాను. అలాగే ఈరోజు మన ఎమ్మెల్యే గారు చెప్పారు, కర్నూలు కర్నూలు జిల్లాలోకి మన డోన్ పట్టణాన్ని తీసుకెళ్తున్నామని. ఇది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి నోటి నుంచి వచ్చింది, ఇది ఖచ్చితంగా తీరు తీరుతుంది. దయచేసి ప్రజలు అందరూ కూడా ఇది గుర్తించాలి. కోట్ల వారు ఏం చెబితే అదే చేస్తారు, అదే జరగబోతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది జరిగే తీరుతుంది. అలాగే రాబోయే రోజుల్లో మున్సిపాలిటీలో జరిగే ఎలక్షన్లలో కూడా ప్రతి ఒక్క కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మాకు అండదండలు అందిస్తే అందిస్తే ఇప్పుడు ఎలాగైతే మేము సూపర్ సిక్స్ ను తీసుకొచ్చామో అలాగే రాబోయే రోజుల్లో ఎన్నో ఎన్నో కార్యక్రమాలతో ముందుకెళ్తాము. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో data center, Google data center తీసుకొని వచ్చారు. ఇది మామూలు డేటా సెంటర్, మన ఇంటర్నెట్ సెంటర్ అనుకునే విధంగా జనాలకు పోతున్నారు కాదు. ఇది చాలా ముఖ్యమైన కంపెనీ. దీని వలన లక్ష ఎనభై వేల మంది వరకు మనకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు ఇంటర్ ఇంటర్ ఎవరు చదువుతున్నారో, ఇంటర్మీడియట్ కానీ బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయి. అయితే వాళ్ళకి కావాల్సినంత ఐటీలో వాళ్ళకి కావాల్సిన I T skills, data center ఆ కంపెనీలో ఉద్యోగాలు రావడానికి కావాల్సిన స్కిల్స్ ఏమున్నాయో అవి ఇప్పటి నుంచే మీరు జాగ్రత్తగా తీసుకుంటూ పోతే మీకు నాలుగు సంవత్సరాలు ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చే అవకాశం ఉంది. దీనికి కావాల్సిన స్కిల్ సెట్ ఏముందో దానికి సంబంధించిన వివరాలు కూడా మేము ఎప్పటికప్పుడు తెలియజేస్తాము. తొందరలోనే మేము ఒక చిన్న కార్యాచరణ వేసుకుంటున్నాము. ఆ కార్యాచరణలో భాగంగా ఆ రోజు జూనియర్ కాలేజ్ పిల్లలకి, ఇంటర్మీడియట్ కాలేజ్ పిల్లలకి, అలాగే ఇంటర్ ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలందరూ పిలిపించి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తాము. ఆ అవగాహన సదస్సులోనే పిల్లలందరికీ అంటే స్టూడెంట్స్ అందరికీ కూడా ఆ డేటా సెంటర్ లో జాబులు రావాలంటే ఎలాంటి స్కిల్స్ రావాలి అనే దానిపైన ఒక అవగాహన ఏర్పాటు చేస్తాము. ఇది మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరికి లక్షల పైన జీతాలు వచ్చే అవకాశం ఉంది. మనం ఎలాగో చూసాము, చంద్రబాబు నాయుడు దూరదృష్టితో ఆ రోజు హైటెక్ సిటీ నిర్మించారు. ఆ హైటెక్ సిటీలో ఉద్యోగం వచ్చినప్పుడు నేను కూడా ఉద్యోగం చేసుకొని అక్కడ నేను లక్షల జీతాలు ఎదుర్కొని ఎదురుకు వచ్చాను. ఎందుకంటే ఆయన దూరదృష్టి అలాంటిది. ఇరవై సంవత్సరాల కిందట ఆయన ఊహించాడు ఇలాంటి పరిస్థితి వస్తుందని. నెక్స్ట్ వచ్చే ఇరవై సంవత్సరాల గురించి ఈరోజు ఆలోచిస్తున్నాడు డేటా సెంటర్ లో. ఈ రోజు దయచేసి ఇక్కడ వచ్చిన మీ పిల్లలు పదో తరగతి చదువుతున్నా, నైన్త్ క్లాస్ చదువుతున్నా, ఎవరైనా సరే మీ పిల్లల్ని ఐటీలో వెళ్తున్నప్పుడు వాళ్ళకి కావాల్సిన స్కిల్ సెట్ డేటా సెంటర్ లో ఎలాంటి ఉద్యోగాలు వస్తాయో అలా ఆలోచిస్తూ వాళ్ళు చదివించండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.